అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో, అంటే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి Ammavodi talliki vndanam పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు సర్వే అనేది చేపడుతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది విడుదల చేయబోతున్నారు, ఇక సర్వే అనేది ఏ విధంగా చేస్తారు, ఇక వేలిముద్రల సేకరణ కూడా ఉంటుంది, బయోమెట్రిక్ అప్డేట్ కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది, ఆధార్ అప్డేట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏ తేదీ నుంచి ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి, ఏ విధంగా మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఇక ఈ సర్వేలో ఏం చెప్పాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క Ammavodi పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి మనకు ఏ విధంగా అర్హులను గుర్తిస్తారు, ఇక అప్లై చేసుకోవాల్సిన వారు ఎవరున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది. దయచేసి చాలామంది వీడియోను లాస్ట్ వరకు చూడట్లేదు. వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వారికి మాత్రమే ఈ యొక్క సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో వారికి మాత్రమే ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం ప్రతి పథకానికి సంబంధించినటువంటి వివరాలను, సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం మర్చిపోవద్దు అనమాట. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి తల్లులు ఉన్నారో, అంటే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మాట్లాడుతూ మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఇక అసెంబ్లీ బడ్జెట్లో ఆమోదం తెలిపినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం అయితే సర్వే అనేది చేపడుతుంది. ఇక ఇప్పటికే సర్వే అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇక ఈ సర్వేలో వివరాలన్నీ కూడా మీరు తీసుకుంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల దగ్గర ఈ యొక్క సర్వేలో మనకు అన్ని వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారనమాట. ఇక cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత అంటే ఏదైతే మనకు అమ్మఒడి, గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు అమ్మఒడి పథకం స్థానంలో కేవలం గత ప్రభుత్వం 15,000 రూపాయలు మాత్రమే ఇచ్చేది. అంటే ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు అలా కాకుండా ఈ అమ్మఒడి స్థానంలో talliki vndanam అనే పథకాన్ని తీసుకొచ్చారు cm Chandrababu Naidu గారు. ఈ talliki vndanam పథకం ద్వారా ఎంతమంది పిల్లలున్నా కూడా మనకి డబ్బులు ఇస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. అంటే మీ ఇంట్లో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఒక పిల్లాడు చదువుతూ ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, ఇలా మనకు పెంచుకుంటూ పోతుందన్నమాట ప్రభుత్వం. ఇక ఈ విధంగా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్లకు రెండిట్లో చదివేటువంటి పిల్లలకు ఈ పథకం వర్తిస్తుందని కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయడానికి ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసి ఈ పథకానికి సంబంధించి నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధుల విషయమై చర్చించడం జరిగిందనమాట ఏపీ ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేయాలని కూడా ప్రభుత్వం అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పటికే సర్వే అనేది మొదలైందనమాట. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేస్తూ ఉన్నారు. గతంలో ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది వాలంటీర్లు చేసేవారు. ఇప్పుడైతే సచివాలయ అధికారుల ద్వారా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఈ పథకాలకు సంబంధించి మనకు వేలిముద్ర అనేది వేయించుకుంటూ ఉన్నారనమాట. మీ యొక్క ఆధార్ కార్డు వివరాలు నమోదు చేసుకుని వేలిముద్ర అనేది వేయించుకుంటూ ఉన్నారు. ఈ హౌస్ హోల్డ్ సర్వేలో ఎవరైతే మనకు ఈ యొక్క సర్వేలో భాగమవుతారో వారందరికీ కూడా మనకి యొక్క పథకాలు అనేది వర్తించే విధంగా కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క talliki vndanam పథకానికి సంబంధించి, అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే ముందస్తు చర్యలు చేపట్టింది. అర్హులను గుర్తించే పనులు అయితే ఉందన్నమాట. వీళ్ళందరి దగ్గర కూడా బయోమెట్రిక్ అనేది తీసుకోవాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో గతంలో మీరు ఒక పిల్లాడికి అమ్మఒడి పొందేవారు. ఇక గతంలో ఎవరైనా సరే అంటే ఈ పథకానికి పొందుతూ ఉన్నా కూడా కొంతమందికి ఎవరైనా చనిపోయి ఉన్నవారు పేరెంట్స్ ఇలాంటి వారందరూ కూడా మళ్ళీ కూడా మనకి యొక్క పథకానికి కేవైసీ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు ఈ యొక్క దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ కొన్ని చాలా వరకు గుర్తింపు లేని పాఠశాలలు కూడా ఉన్నాయని, ఆ గుర్తింపు లేని పాఠశాలలను కూడా గుర్తించే పనిలో అయితే ఉందన్నమాట ప్రభుత్వము. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ talliki vndanam పథకానికి సంబంధించి అర్హులను కూడా గుర్తిస్తూ ఉన్నారు కాబట్టి త్వరలోనే మనకు అర్హుల జాబితా అనేది కూడా విడుదల చేయబోతారు. ఇక జనవరిలో మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది కాబట్టి ఈ డిసెంబర్ నెలలో ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మళ్ళీ మీరు కొత్తగా ఈ యొక్క talliki vndanam అంటే గతంలో Ammavodi, ఇప్పుడు talliki vndanam పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో Ammavodi ద్వారా ఒక పిల్లాడికే ఇచ్చేవారు కాబట్టి దాన్ని ఆ పథకమే లేదు కాబట్టి ఆ పథకాన్ని తీసేసి ఆ Ammavodi స్థానంలో talliki vndanam తీసుకొచ్చారు కాబట్టి మనకు ఇందులో ఎంతమంది పిల్లలున్నా ఇస్తారు కాబట్టి మనకు మీ పిల్లల వివరాలతో పాటు మీ వివరాలు కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలని ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. అంటే తల్లి ఆధార్ కార్డు, ఈ యొక్క పిల్లల ఆధార్ కార్డులు మీరు అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేయించుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీ యొక్క వివరాలంటివి నమోదు చేయించుకోండి. ఇక దీంతో పాటుగా మనకు మీ యొక్క ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా మీరు సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఈ నెలలో డిసెంబర్ నెలలో మనకు ప్రభుత్వం అయితే మీ దగ్గర నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది ఈ talliki vndanam పథకానికి సంబంధించి. ఇక తల్లులందరూ కూడా ration card, Aadhaar card, bank account అనేది సమర్పించాల్సి ఉంటుంది. ఇక ration card, Aadhaar card, bank account, phone number ఈ వివరాలన్నీ కూడా మీరు సమర్పిస్తే మీకు ఈ యొక్క పథకానికి అర్హుల జాబితాలో చోటు అయితే ఉంటుంది. తర్వాత స్కూల్ నుంచి కూడా డేటా అయితే సేకరిస్తుంది ప్రభుత్వం అయితే. అంటే ఒక్కొక్క స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, అంటే ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారనే వివరాలన్నీ కూడా స్కూళ్ళ నుంచి డేటా అనేది సేకరిస్తుంది ప్రభుత్వం మరియు ప్రైవేటు పాఠశాలల నుంచి. ఈ డేటా ప్రకారం ఇక్కడ తల్లిదండ్రులు అప్లై చేసుకునే దాన్ని బట్టి వివరాలన్నీ కూడా మ్యాచ్ చేసి తర్వాత ఈ యొక్క పథకానికి విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ talliki vndanam పథకం ద్వారా ఒక పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి అన్ని 15,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.